హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Suresh janu vlogs అండి. రీసెంట్గా డిమార్ట్లోని milletsకి సంబంధించి కొంచెం షాపింగ్ అయితే చేశానని మన డిమార్ట్ షాపింగ్ వీడియోలోనైతే చెప్పాను కదా. సో ఫస్ట్ టైం అండి ఇంట్లోని millets dosa అయితే ట్రై చేశాను. టేస్ట్ అయితే నిజంగానే చాలా అంటే చాలా బాగుంది. సో దీని ప్రాసెస్ ఏంటి ఎలా అనేది ఈ వీడియోలో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోని ఒక్కొక్క కప్పు చొప్పున ఒక కప్పు జొన్నలు, ఒక కప్పు పెసలు, ఒక కప్పు సజ్జలు, అలానే ఒక కప్పు మినప్పప్పు, ఒక కప్పు పెసరపప్పు, అలానే పావు కప్పు శనగలు యాడ్ చేసుకోండి. ఇంకా అలానే రైస్ కోసం ఒక కప్పు బ్రౌన్ రైస్ కూడా యాడ్ చేసుకొని ఈ పప్పులన్నీ కలిసే విధంగా ఒకసారి కలిపేసుకొని మీరు నానబెట్టాలి అనుకున్నప్పుడు ఒక పెద్ద దాని గిన్నెలో నానబెట్టుకుంటే కనుక మనం 8 to 12 hours నానబెట్టుకుంటాం కాబట్టి చక్కగా నానుతాయి అన్నమాట. సో ఈ పప్పులన్నీ గిన్నెలో వేసేసుకొని ఆ గిన్నె నుంచి ఇంకో పెద్ద గిన్నెలోకి వేసేసుకొని 1 or 2 times కొంచెం వాటర్తో నీట్గా క్లీన్ చేసేసుకొని ఆ తర్వాత 8 to 12 hours వరకు కొంచెం వాటర్ వేసి నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. మనకి ఇలా 12 అవర్స్ నానబెట్టుకున్న తర్వాత దోశ ప్యాటర్న్కి పర్ఫెక్ట్గా మనకు పప్పులన్నీ కూడా చక్కగా నానిపోయి ఉంటాయి. సో నైట్ నానబెట్టేసుకుందాం అనుకోండి, మనం 8 ఆ టైంకి మార్నింగ్కి మనకు పప్పులన్నీ కూడా నానిపోతాయి. ఇలా చూసారు కదా, నేను నైట్ నానబెట్టేసాను, మార్నింగ్కి ఇలా పప్పులన్నీ కూడా నానిపోయాయి అనమాట. కొంచెం వాటర్ వేసుకొని 1 or 2 times clean చేసుకున్నాక మీ దగ్గర గ్రైండర్ ఉంటే కనుక ఖచ్చితంగా గ్రైండర్ యూస్ చేయండి. మనకి ప్యాటర్న్ అనేది బాగా వస్తుంది, పప్పులు అనేవి కూడా బాగా నలుగుతాయి అన్నమాట. ఎక్కువసేపు రుబ్బుతాం కదా. మా ఇంట్లో గ్రైండర్ అయితే పాడైపోయిందండి, అందుకని చెప్పి మిక్సీ అయితే వేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మనం స్టోర్ చేసేసుకొని కొంచెం ఆ తర్వాత మిగిలిన పిండితోని అందులో కొంచెం ఉప్పు వేసుకొని కలిపేసుకొని చక్కగా దోశలు అయితే వేసుకొని వేడివేడిగా తింటే కనుక చాలా బాగుంటుంది. ఈ మిల్లెట్ దోశ టేస్ట్ అనేది లైక్ మనకి పెసరట్టు తిన్న టేస్టే ఉంటుందండి. అందరూ చప్పగా ఉంటుంది అంటారు కదా, అలా ఏముండదు, చాలా బాగుంటుంది. దాని తగ్గ పల్లి చట్నీ చేసుకుని తింటే ఇంకా బాగుంటుంది. దోశ రుబ్బులో మీకు కావాలనుకుంటే రాగి పిండి లేదా రాగులు కూడా యాడ్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి చేయండి. Thanks for watching.